మన చుట్టూ ఈ విశ్వంలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి కదా. కాని అన్నింటికంటే గొప్ప అద్భుతం ఎక్కడో దూరంగా లేదు. అది ఇప్పుడే ఈ క్షణమే మనలోనే జరుగుతోంది. అయినా సరే మనం దాన్ని అస్సలు పట్టించుకోం, చాలా లైట్ తీసుకుంటాం. పుట్టినప్పుడు చేసే మొదటి పనేంటి? శ్వాస తీసుకోవడం. మరి మనం చనిపోయే ముందు చేసే చివరి పని? శ్వాస వదిలేయడం. ఈ రెండింటి మధ్య జరిగేదే మన జీవితం. ఇంత ముఖ్యమైన మన శ్వాసని ఈ మొత్తం ప్రయాణంలో మనం ఎప్పుడైనా అసలు గమనించామా? రోజుకి మనం ఎన్నిసార్లు శ్వాస తీసుకుంటామో తెలుసా? సుమారుగా 21,600 సార్లు. మన ప్రాచీన ఋషులు ఈ శ్వాస వెనుక బాగున్న సైన్స్ని ఎలా ఛేదించాలో చూద్దాం. మన ఋషులు శ్వాసని కేవలం గాలి అనలేదు, దానికొక పేరు పెట్టారు. అదే ప్రాణ. అంటే మనల్ని నడిపించే జీవశక్తి. ఒక బల్బు వెలగడానికి కరెంట్ ఎలాగో మన శరీరం పనిచేయడానికి ప్రాణం అలాగన్మాట. ఈ కాన్సెప్ట్ మన దగ్గరే లేదు. చైనాలో దీన్నే చీ అంటారు, జపాన్లో కీ అంటారు. అంటే ప్రపంచంలోని గొప్ప నాగరికతలన్నీ శ్వాసలో దాగి ఉన్న ఈ కనిపించని శక్తిని గుర్తించాయి. మరి దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకునే టెక్నికేంటి? అదే pranayamam. ప్రాణ అంటే జీవశక్తి, ఆయామ అంటే దాన్ని విస్తరించడం లేదా నియంత్రించడం. అంటే ఇది కేవలం బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కాదు, మన లైఫ్ ఫోర్స్ని మన చేతుల్లోకి తీసుకోవడం అన్నమాట.
చలేవాతే చలం చిత్తం. సింపుల్గా చెప్పాలంటే శ్వాస కదులుతుంటే మనస్సు కూడా కదులుతూనే ఉంటుంది. శ్వాసను నిలపగలిగితే మనస్సు కూడా నిలకడగా ఉంటుంది. ఎంత సింపుల్ కదా! ఒక గాలిపటాన్ని దారం ఎలా కంట్రోల్ చేస్తుందో అటూ ఇటూ పరిగెత్తే మన మనసుని శ్వాసతో మనం కంట్రోల్ చెయ్యొచ్చు.
ఈ నిజాన్ని మన ఋషులు ల్యాబ్లో కనిపెట్టలేదు, ప్రకృతిని గమనించి కనిపెట్టారు. వేగంగా గబగబా శ్వాస తీసుకునే కుందేలు మహా అయితే 8 ఏళ్లు బతుకుతుంది. అదే చాలా నెమ్మదిగా ప్రశాంతంగా శ్వాస తీసుకునే తాబేలు 150 ఏళ్లకు పైగా బతుకుతుంది. అంటే ఇక్కడ లాజిక్ చాలా క్లియర్. శ్వాస ఎంత నెమ్మదిగా ఉంటే లైఫ్ అంతెక్కువ.
ఈ ప్రాచీన జ్ఞానాన్ని సైన్స్ ఎలా ప్రూవ్ చేస్తుందో చూద్దాం.
మన నర్వస్ సిస్టంలో రెండు మోడ్స్ ఉంటాయన్నమాట. ఒకటి సింపథెటిక్, అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్. ఏదైనా టెన్షన్ లేదా ప్రమాదం వచ్చినప్పుడు ఇది ఆన్ అవుతుంది. హార్ట్బీట్ పెరుగుతుంది, శ్వాస వేగవంతమవుతుంది. రెండోది పారాసింపథెటిక్, అంటే రెస్ట్ అండ్ డైజెస్ట్ మోడ్. మనం రిలాక్స్గా ఉన్నప్పుడు ఇది ఆన్లో ఉంటుంది. అసలు ప్రాబ్లం ఏంటంటే ఈ రోజుల్లో మనకి ట్రాఫిక్ జామ్ అయినా, ఫోన్కొక నోటిఫికేషన్ వచ్చినా వెంటనే ఫస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతున్నాం. నిరంతరం టెన్షన్లోనే ఉంటున్నాం.
మరి ఈ టెన్షన్ మోడ్ నుంచి రిలాక్స్ మోడ్లోకి ఎలా మారాలి? దానికే మన దగ్గర ఒక సూపర్ పవర్ ఉంది. అదే మన శ్వాస. మన శ్వాసే మన నర్వస్ సిస్టమ్కి రిమోట్ కంట్రోల్ లాంటిది. ఛానల్ మార్చినట్టు మనం మోడ్ మార్చొచ్చు. సో ఈ రిమోట్ కంట్రోల్ ఎలా పనిచేస్తుందంటే, మనం ఎప్పుడైతే నెమ్మదిగా లోతుగా శ్వాస తీసుకుంటామో మన బాడీలో ఉండే వేగస్ నరం అనే ఒక నరం యాక్టివేట్ అవుతుంది. అది వెంటనే మన బ్రెయిన్కి ఒక మెసేజ్ పంపుతుంది, హే అంత ఓకే, రిలాక్స్ అవ్వు అని. అంతే, మన బ్రెయిన్ వెంటనే కార్టిసాల్ అనే స్ట్రెస్ హార్మోన్ని రిలీజ్ చేయడం ఆపేస్తుంది. ఇదొక అమేజింగ్ బయోహ్యాక్.
మన లైఫ్ని మార్చేగల 3 పవర్ఫుల్ pranayama టెక్నిక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ప్రాక్టీస్ స్టార్ట్ చేసే ముందు కొన్ని బేసిక్స్. ఫస్ట్, ఉదయాన్నే ఖాళీ కడుపుతో చేస్తే చాలా మంచిది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, కూర్చున్నప్పుడు మీ వెన్నెముక, మెడ, తల అన్నీ ఒకే స్ట్రైట్ లైన్లో ఉండాలి. మన వెన్నెముక ఒక యాంటెనాలా పనిచేస్తుందన్నమాట, శక్తిని గ్రహించడానికి. ఇక స్లైడ్లో చూపినట్టుగా చేతి ముద్రలు పెట్టండి. ఫస్ట్ technique నాడీ శోధన. దీన్నే కింగ్ ఆఫ్ pranayamas అని కూడా అంటారు. ఎందుకంటే ఇది మన బాడీలోని 72,000 ఎనర్జీ ఛానల్స్ని క్లీన్ చేస్తుంది. చేయడం చాలా సింపుల్. స్లైడ్లో చూడండి. కుడిముక్కు మూసి ఎడమ నుంచి నెమ్మదిగా గాలి పీల్చండి. ఇప్పుడు ఎడమ ముక్కు మూసి కుడి నుంచి నెమ్మదిగా వదలండి. మళ్ళీ కుడి నుంచే పీల్చి ఎడమ నుంచి వదలండి. అంతే, ఇది ఒక రౌండ్. ఎంత నెమ్మదిగా సౌండ్ లేకుండా చేస్తే అంత పవర్ఫుల్. ఒక్క నిమిషం, ఒక ముఖ్యమైన హెచ్చరిక. ఇప్పుడు మనం చూడబోయే technique చాలా పవర్ఫుల్. అందుకే హై బీపీ లేదా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు దీన్ని అస్సలు చెయ్యొద్దు, లేదా ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్లో మాత్రమే ప్రాక్టీస్ చేయాలి. Please be careful. రెండో technique భస్త్రికా. దీన్నే బెలోస్ బ్రీత్ అంటారు. అంటే కొలిమి తిత్తుల్లాగా అన్నమాట. ఇది మన బాడీలో వెంటనే హీట్ అండ్ ఎనర్జీని జనరేట్ చేస్తుంది. పొట్టని బయటికి తోస్తూ ఫోర్స్గా గాలి పీల్చండి. ఆ తర్వాత పొట్టని లోపలికి లాగుతూ అంతే ఫోర్స్గా గాలి వదలండి. ఈ రిథమిక్ బ్రీతింగ్ బద్ధకాన్ని, నీరసాన్ని పటాపంచలు చేస్తుంది. ఇక మన మూడో అండ్ ఫైనల్ technique భ్రామరి, అంటే humming bee breath. Stress, tension, నిద్రపట్టకపోవడం ఇలాంటి వాటికి ఇదొక అద్భుతమైన మెడిసిన్. కళ్ళు మూసుకోండి, మీ చూపుడు వేళ్లతో చెవులు మూసేయండి. లోతుగా గాలి పీల్చుకొని వదిలేటప్పుడు ఒక తేనెటీగల మ్మ్ అని హమింగ్ సౌండ్ చేయండి. ఆ వైబ్రేషన్ని మీ తలలో ఫీల్ అవ్వండి. ఇది మీ బ్రెయిన్ని ఇన్స్టంట్గా కూల్చేస్తుంది. ఈ టెక్నిక్స్ రోజూ చేస్తే ఏమవుతుంది? మన లైఫ్లో ఎలాంటి మార్పులొస్తాయి? మన పాత గ్రంథాలు, కొత్త సైన్స్ రెండూ కలిసి చెప్తున్న అద్భుతమైన బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
pranayamam బెనిఫిట్స్ కేవలం ఫిజికల్గా మాత్రమే ఉండవు. ఇవి మూడు లెవెల్స్లో పనిచేస్తాయి. ఫస్ట్, శారీరకంగా మన లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, బ్లడ్ ప్యూరిఫై అవుతుంది. సెకండ్, మానసికంగా స్ట్రెస్, యాంగ్జైటీ తగ్గి మెమరీ పవర్ పెరుగుతుంది. అండ్ థర్డ్, ఆధ్యాత్మికంగా ఇది మనసుని meditation కి రెడీ చేస్తుంది. So it's a complete health package.
యోగశాస్త్రం మన లైఫ్ని చూసే పర్స్పెక్టివ్నే మార్చేస్తుంది. వాళ్ళేం చెప్తారంటే, మన తలరాతలో ఇన్ని సంవత్సరాలు బతుకుతాం అని రాసి ఉండదట. బదులుగా ఇన్ని శ్వాసలు తీసుకుంటాం అని రాసి ఉంటుందట. ఆలోచించండి.
అంటే మనందరికీ పుట్టుకతోనే ఒక బ్యాంక్ బ్యాలెన్స్ ఆఫ్ బ్రీత్స్ ఇచ్చారన్నమాట. ఒక ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది. మనం టెన్షన్ పడి కోపంతో వేగంగా శ్వాస తీసుకుంటే ఆ బ్యాలెన్స్ త్వరగా అయిపోతుంది. అదే నెమ్మదిగా ప్రశాంతంగా శ్వాస తీసుకుంటే ఆ బ్యాలెన్స్ని మనం పొదుపు చేసుకుంటూ మన లైఫ్ని పొడిగించుకోవచ్చు.
సో ఈ రోజువారీ లైఫ్ రేస్లో ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. మనం తీసుకునే ప్రతి నెమ్మదైన, లోతైన శ్వాస మన లైఫ్కి మరికొన్ని క్షణాలని యాడ్ చేస్తుందన్నమాట. అసలు ప్రశ్నేంటంటే, మనకు దొరికిన ఈ శ్వాసల బ్యాంక్ బ్యాలెన్స్ని మనం ఎలా ఖర్చు పెడుతున్నాం? తెలివిగా వాడుకుంటున్నామా, లేక వృధా చేస్తున్నామా?